ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మహాశివరాత్రి నాడు కిరాతుని అసంకల్పిత శివార్చన అనుగ్రహించిన పరమేశ్వరుడు. పూర్వం ఒక అడవిలో పుష్కసుడనే క్రూరుడైన రాక్షస గుణములు గల కిరాతుడొకడు ఉండేవాడు. అతడు అడవి మృగాల్ని వేటాడుతూ వాటిని దారుణంగా వధించేవాడు. భల్లూకాలని, పులుల్ని, సింహాలనే కాక బ్రాహ్మణుల్ని కూడా ప్రత్యేకంగా వెతికి మరీ చంపేవాడు. అతడెంత దుర్మార్గుడో అతడి భార్య కూడా అంతటి దుర్మార్గురాలే. ఈ విధంగా ఆ కిరాత దంపతులిద్దరూ ఆ అడవిలో కాలం గడపసాగారు. ఒకనాడు పుష్కసుడు రాత్రిపూట ఒక బిల్వవృక్షం మీదికి దాహం వేసి తాగటానికి కొన్ని నీళ్లు తీసుకొని ఎక్కాడు. దాని మీద కూర్చుని అడవి పందిని చంపాలని అతడి ఉద్దేశం. చేతిలో విల్లు బాణాలు పట్టుకొని పంది రాక కోసం ఎదురు చూస్తున్నాడు. అది మాఘకృష్ణ చతుర్దశి, మహాశివరాత్రి. పందిని ఎలాగైనా చంపాలని రాత్రంతా మేలుకొనే ఉన్నాడు పుష్కసుడు. పంది ఎంతకీ రాకపోవటంతో అసహనంగా, అసంకల్పితంగా ఆ చెట్టుకున్న బిల్వపత్రాల్ని తెంచి కింద పడేయటం మొదలుపెట్టాడు. అలాగే దాహం కోసం తెచ్చుకున్న నీళ్లని కొద్దిగా తాగి పుక్కిలించి కిందకు ఊశాడు. విధివశాత్తు ఆ కిరాతుడు విసిరిన బిల్వాలు, ఊసిన నీళ్లు ఆ చెట్టు కిందే ఒక పక్కగా ఉన్న శివలింగం మీద పడ్డాయి. అలా అతడు తనకు తెలియకుండానే మాఘమాస కృష్ణ చతుర్దశి నాడు, అనగా మహాశివరాత్రి నాడు శివపూజ చేసేశాడు. ఇంకా ఎంతకీ పంది రాకపోయేసరికి బాగా విసుకొచ్చి చెట్టు దిగి కిందికొచ్చాడు. అక్కడికి దగ్గరలో ఉన్న ఒక మడుగు దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న చేపల్ని బట్టి చంపటం ప్రారంభించాడు. పుష్కసుడి భార్య ఘనోదరి ఆమె దుష్టురాలు, పరద్రవ్యాల్ని అపహరించే దుష్టగుణం కలిగింది. భర్త కోసం ఎదురు చూస్తూ ఇంటి దగ్గరున్నది. ఎంతసేపటికి మొగుడు రాలేదు. ఆమె కొద్దిగా ఆందోళన కలిగింది. తనలో, అయ్యో, రాత్రి అప్పుడే 2 జాములు గడిచిపోయింది, అంతా చీకటిగా ఉంది, వేట కోసం వెళ్ళిన నా భర్త ఇంకా రాలేదేమిటి? అతడితో వెళ్ళిన వేటగాళ్లంతా ఇళ్ళకి తిరిగి వచ్చేశారే. ఒకవేళ వేటాడేటప్పుడు ఏ సింహమో పులో అతన్ని చంపేసిందా? లేదా పాముల మీద తల మీద ఉండే మణులు హరిస్తూ వాటి కాటుకు గురైపోయాడా? లేక తేనె కోసం చెట్టుకి కాలుజారి కిందేమైనా పడిపోయాడా? స్నానం చేయబోతూ జలపాతంలో నా మొగుడు పడిపోలేదుగా, ఏం జరిగి ఉంటుందబ్బా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ బాధపడసాగింది. ఇలా ఆ రాత్రంతా గడిచిపోయింది. మర్నాడు ఉదయం కిరాతుడు నిన్న రాత్రి మడుగులోంచి బయటకు తీసి చంపిన చేపల మూట తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అప్పుడు తన కోసం ఆహారాన్ని తీసుకుని వెతుకుతూ ఆ కిరాతుడి భార్య అడవిలో కనిపించింది. తన భర్తను చూడగానే ఆమెకెంతో ఆనందం కలిగింది. ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది పెనిమిటిని చూడగానే. రావయ్యా రా, నేనంత దిగులు పడ్డానో తెలుసా? నిన్న రాత్రంతా ఎక్కడున్నావు? నువ్వు రాలేదని నిన్నంతా నేను కూడా అన్నం తినలేదు. ఇదిగో అన్నం తీసుకొచ్చాను, ఇద్దరము స్నానం చేసి తిందాం పద అన్నది. కిరాతుడు అతడి భార్య కలిసి అక్కడనో చెరువులో స్నానం చేశారు. ఇద్దరూ కలిసి ఒక చెట్టు కింద కూర్చొని భోజనం చేయబోతున్నారు. వాళ్ళిద్దరూ కాస్త ఆదమరిచి ఉండగా ఒక కుక్క అక్కడికి వచ్చి భార్య తెచ్చిన అన్నమంతా తినేసింది. దాంతో కిరాతుడి భార్యకు చాలా కోపం వచ్చింది. పక్కనున్న కర్రతో ఆ కుక్కను కొట్టబోయింది. ఏమయ్యా, ఈ పాపిష్టి కుక్క మన అన్నాన్నంతా తినేసింది, ఇంకా నువ్వు నేను ఏం తింటాం? మనకు యోగం లేదు, ఇలా ఈరోజు మనం ఆకలితో ఉండాల్సిందే అని నిష్ఠూరంగా అంది. భార్య మాటలు విని కిరాతుడు ఆమెతో, అమ్మీ, ఈ కుక్క మనం అన్నం తిన్నందుకు నాకు బాధగా లేదు, చాలా సంతోషంగా ఉంది. క్షణభంగురమైన ఈ శరీరాన్ని నిలుపుకోవటం వల్ల ఏం ప్రయోజనం ఉంది? ఒక్క పూట తినకపోతే మనకేమీ కాదులే, నువ్వు అనవసరంగా ఆవేశపడకు, కోపం వీడి శాంతంగా ఉండు అని హితబోధ చేశాడు శివారాధన వలన కలిగిన సద్బుద్ధితో.
కిరాతుడి భార్య సణుక్కుంది. ఆ విధంగా పుష్కసుడు తనకు తెలియకుండానే చతుర్దశి నాడు జాగారం చేసి శివరాత్రి వ్రతం వల్ల ఎలాంటి పుణ్యఫలం లభిస్తుందో దాన్ని పొందాడు. అమావాస్య రోజు 2 ఘడియలు దాటాక ఎన్నో శివగణాలు పుష్పసుడి దగ్గరికి వచ్చాయి. అంతమంది శివగణాలని చూసి ఆశ్చర్యపోయి వారితో, అయ్యా, మీరంతా ఎవరు? అందరూ విభూతి రుద్రాక్షలు ధరించి కనిపిస్తున్నారే, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని ప్రశ్నించాడు కిరాతుడు. పుష్కసుడితో రుద్రగణాలు ఇలా అన్నారు, కిరాత, నీవు తెలియకుండానే మహాశివరాత్రి నాడు కిందకు తుంచివేసిన బిల్వదళాలు, పుక్కిలించి ఉమిసిన నీరు ఈ మారేడు చిట్ట కింద ఉన్న శివలింగం పైన పడ్డాయి. నీకు అపరిమితమైన పుణ్యం సమకూరింది. అదెంతా నీ అదృష్టం. పరమేశ్వరుడు పంపించగా మేమిలా వచ్చాము. నీ భార్యతో సహా నిన్ను కైలాసానికి పరమేశ్వరుడు తీసుకురమ్మన్నాడు. రా, వచ్చి మీరిద్దరూ ఈ విమానాన్ని ఎక్కండి. నీవు నిన్న మహాశివరాత్రి నాడు నీకు తెలియకుండానే లింగార్చన చేశావు. నీ పుణ్యకర్మ ఫలితంగా నీకు శివలోక ప్రాప్తి కలిగింది. నీ భార్య కూడా నీ కోసం ఎదురు చూస్తూ రాత్రంతా నీలాగానే జాగారం చేసింది. నీవు రాలేదు. అన్నం తినకుండా బెంగతో ఉపవాసం ఉంది. మీరిద్దరూ చేసిన ఉపవాస జాగరణ వల్ల పరమేశ్వరుడు ఎంతో సంతోషించాడు. అందుకే మీకు ఈ దివ్యయోగం కలిగింది అని చెప్పారు. శివగణాల మాటలు విన్న పుష్కసుడు, అతడి భార్య ఎంతో ఆనందించారు. వాళ్లకు సంప్రాప్తించిన అదృష్టానికి మురిసిపోయి వెంటనే శివగణాలతో కలిసి విమానాన్ని ఎక్కి కైలాసానికి వెళ్ళిపోయారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.